అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. యా అయ్యుహల్లజీన ఆమను కుతిబ అలైకుముస్ సియామ్ కమా కుతిబ అలల్లజీన మిన్ ఖబ్లికుమ్ లఅల్లకుమ్ తత్తఖూన్. సదకల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఈరోజు మీ ముందు భయభక్తులకు సంబంధించి కొన్ని విషయాలు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, నేను పఠించిన వాక్యంలో విశ్వసించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో మీ పైన ఉపవాసాలు విధిగా చేయడం జరిగింది. ఏ విధంగానైతే గత అనుచర సమాజాల పైన విధిగా చేయడం జరిగిందో తద్వారా మీలో భయభక్తులు జనించే అవకాశం ఉంది అని కారుణ్య ప్రభు అయిన దైవము సెలవీయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, మన సమాజంలోని చాలామంది ప్రజలు ఏ విధంగా ఉన్నారు అంటే, మనం ఏ విధంగా జీవితం గడపాలి, అది మా ఇష్టము, ఎవరినో అనుసరించాల్సిన అవసరం ఏముంది, ఎవరో మాకు మంచి చెడు నేర్పాల్సిన అవసరం ఏముంది అని చాలామంది భావించేవారు చాలామంది ఉన్నారు. మరి సరే, వాస్తవికంగా ఈ భయభక్తులు అనేటి అవసరమా అని మనం చూసినట్లయితే, సోదర మహాశయులారా, తల్లిదండ్రులు చూచే సందర్భంలో పిల్లలు, అదేవిధంగా ఉపాధ్యాయులు ఉన్న సమయంలో విద్యార్థులు, అదేవిధంగా పోలీసులు ఉన్న సమయంలో నేరస్తులు వారు చూస్తున్నారు అనే భావనతో కొంత సమయం వరకు అల్లరి చేయకుండా, చెడు కార్యాలు చేయకుండా భయభక్తులతో ఉంటారు. కానీ ఎప్పుడైతే తల్లిదండ్రులు ఉండరో, ఉపాధ్యాయులు ఉండరో, వారు వ్యవహరించే తీరు వేరుగా ఉంటుంది. అంటే మమ్మల్ని దండించేవారు, మమ్మల్ని అడిగేవారు ఎవరు లేరు అనే భావన కారణంగా వారు విచ్చలవిడిగా వ్యవహరించడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ భయభక్తుల కారణంగా ఎవరి జీవితాల్లో అయితే మార్పు వచ్చిందో అటువంటి ఒక వ్యక్తి గురించి మనము కొన్ని విషయాలు తెలుసుకుంటాము సోదర మహాశయులారా. మరి 1450 సంవత్సరాలకు పూర్వము మన రెండవ ఖలీఫా మహనీయ ఉమర్ రజను గారు తన పరిపాలనా కాలంలో భోగ్య భాగ్యాలు అనుభవించకుండా రాత్రిళ్ళు కూడా నా ప్రజలు ఏ విధంగా ఉన్నారు, నా గురించి ఏమి ఆలోచిస్తున్నారు, నా పరిపాలన గురించి సంతోషంగా ఉన్నారా లేదా బాధపడుతున్నారా అని తెలుసుకునే దానికోసము రాత్రి చివరి సమయంలో మారు వేషంలో పట్టణంలో తిరుగుతూ పరిస్థితులను గమనించేవారు. మరి అటువంటి సందర్భంలో ఒకసారి గస్తీ చేస్తూ తిరిగి వచ్చే సమయంలో ఒక తల్లి కూతురు మాట్లాడే సంభాషణ వినడం జరుగుతుంది. అది ఏమిటి అంటే, తల్లి చెబుతుంది కూతురికి, అమ్మ ఈరోజు దూడ పాలు తాగేసింది ఒక ఆవుకు. ఈరోజు పాలు తక్కువగా ఉన్నాయి, వాడికకేమో మనం అందరికీ పాలు వేయాలి. ఆ పాలల్లో ఒక చెంబు నీళ్లు కలపమని తల్లి కూతురికి చెప్పడం జరుగుతుంది. ఈ విషయాన్ని ఆ వీధిలో వెళ్తూ ఇంటి పక్క నుంచి మహనీయ ఉమర్ రజను గారు వింటారు. కానీ కూతురు ఏమంటుందంటే, అమ్మ, అమీరుల్ మోమినీను మన చక్రవర్తి రాజుగారైన ఉమర్ గారి ఆదేశం ఉంది కదా, పాలల్లో నీళ్లు కలపకూడదని అని కూతురు చెప్తుంది. కానీ తల్లి ఏమంటుందంటే, ఇక్కడ రాజు వచ్చి చూస్తున్నాడా, మనం అందరికి పాలు వేయాలి కదా, నువ్వు ఒక చెంబు నీళ్లు కలుపు పాలల్లో అని తల్లి చెప్తుంది. కానీ ఆ అమ్మాయి ఏమంటుందంటే, అమీరుల్ మోమినీన్ చూడకపోయినా ఆయన్ని మనల్ని సృష్టించిన సృష్టికర్త అయితే చూస్తున్నాడు కదా అని ఆ అమ్మాయి పలకడం జరుగుతుంది. అప్పుడు ఈ సంభాషణ విన్న హజరత్ ఉమర్ రజన్ గారు ఆ ఇంటిని గుర్తుపెట్టుకొని మరుసటి రోజు తల్లి కూతురు ఇద్దరిని పిలువనంపడం జరుగుతుంది. అప్పుడు ఆ తల్లి చాలా భయపడుతూ వస్తుంది, ఎక్కడ అమీరుల్ మోమినీన్ నన్ను శిక్షించడం జరుగుతుందో అనేసి. కానీ ఆ అమ్మాయిలో ఉన్న భయభక్తులను గమనించిన హజరత్ ఉమర్ రజన్ గారు, అమ్మ, నీ కూతుర్ని నా కొడుక్కి ఇచ్చి నాకు కోడలుగా చేస్తావా అని అడగడం జరుగుతుంది. గమనించండి సోదర మహాశలరా, ఎక్కడ ఒక గొప్ప రాజ్యానికి చక్రవర్తి, ఎక్కడ పాడి పని చేసుకొని పశువుల్ని మేపుకొని జీవించే ఒక సాధారణ కుటుంబం. అంటే ఆనాడు భయభక్తులతో జీవించే వారి యొక్క విలువ ఈ విధంగా ఉండింది. కాబట్టి మహనీయ హజరత్ ఉమర్ రజను గారు వారిని గౌరవించి బంధుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇటువంటి విషయాలు చాలా చాలా విషయాలు ఉన్నాయి. మరొక సందర్భంలో ప్రయాణంలో ఉన్నప్పుడు ఆ దారి మధ్యలో ఒక గొర్రెల కాపరి పశువులు మేపుతూ ఉంటాడు. వాని యొక్క మనోస్థితిని, అతని యొక్క విశ్వాసాన్ని బేరీజు వేసేదానికోసము, గమనించేదానికోసము మహనీయ ఉమర్ రజను గారు ఆ గొర్రెల కాపరిని పిలిచి, నాకు ఒక గొర్రె కావాలి, నేను ధనం చెల్లిస్తాను అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆ గొర్రెల కాపరి, నేను కాపరిని మాత్రమే కానీ యజమాని కాదు, ఈ గొర్రెలకు యజమాని వేరే ఆయన ఉన్నాడు అని ఆయన చెప్పినప్పుడు, సరే, ఇక్కడ నీ యజమాని చూడడం లేదు కదా, నేను డబ్బులు ఇస్తాను, నాకు ఒక గొర్రె ఇచ్చేయి, అది ఏదో క్రూరమృగం చంపేసింది, లేకపోతే ఒక పొట్టేలు చనిపోయిందని నువ్వు చెప్పు అని మహనీయ ఉమర్ గారు చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆ గొర్రెల కాపరి పెద్ద డిగ్రీలు చేయకపోయినా, పెద్ద కోర్సులు చదవకపోయినప్పటికీ ఆ గొర్రెల కాపరి ఏమంటాడంటే, నా యజమాని చూడకపోయినా నా యజమానికి యజమాని, నాకు యజమాని అయిన దైవం చూస్తున్నాడు కదా అని తన భావాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. అప్పుడు మహనీయ ఉమర్ రజన్ గారు చాలా సంతోషపడి, ఇటువంటి దైవభీతి కలిగిన వ్యక్తి అడవుల్లో పశువుల్ని కాదు, దేశ రాజధానిలో గొప్ప బాధ్యతను నిర్వర్తించాలా, అమానత్కు సంబంధించిన, ఫైనాన్స్కు సంబంధించిన బాధ్యత నిర్వర్తించాలి ఇటువంటి భయభక్తులు కలవాడు అని. ఆ తర్వాత అతని యజమానికి ఆ బానిస వ్యక్తి యొక్క ధనాన్ని చెల్లించి రాజధానికి పిలుచుకొని పోయి ఒక ఉన్నత స్థానాన్ని, ఒక హోదాన్ని అతనికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరొక రాత్రి గస్తీ చేసే సందర్భంలో ఒక పురుషుడు బయట కూర్చొని ఉంటాడు. ఒక గుడారంలో చిన్న దీపం వెలుగుతూ ఉంటుంది. అక్కడ కాన్పుకు సంబంధించి మూలిగే శబ్దాలు వినపడడం జరుగుతుంది. అప్పుడు మహనీయ ఉమర్ అలీ గారు వెళ్ళి ఆ పురుషుణ్ణి అడగడం జరుగుతుంది. అయ్యా, మీరు ఎవరు, ఇక్కడ ఎందుకు ఉన్నారు, ఆ గుడారంలో శబ్దం ఏమిటి అంటే, మరి ఒక పురుషుడు ఒక పురుషునికి ఏం చెప్పాలి కాన్పు సమయంలో? అయ్యా, నీ దారిన నువ్వు వెళ్ళు అని కోపగించుకోవడం జరుగుతుంది. లేదు లేదు, తిరిగి 2-3 సార్లు అడిగిన తర్వాత ఆ గుడారంలో ఉన్నది నా భార్య, కాన్పు సమయం కాబట్టి ఆమె బాధపడుతూ ఉంది అని తెలియజేసినప్పుడు మహనీయ ఉమర్ రజన్ గారు వెంటనే తిరిగి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఆయన సతీమణికి తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగా ఒక స్త్రీ కాన్పు సమయంతో కాన్పుతో బాధపడుతూ ఉంది, పద నీకు పుణ్యాన్ని ఆర్జించే ఒక అవకాశం దొరుకుతుంది అని చెప్పినప్పుడు ఆయన సతీమణి కూడా అంత రాత్రి సమయం లేచి కాన్పు కావాల్సిన వస్తు సామాగ్రి తీసుకొని కొన్ని ఆహార పదార్థాలు తీసుకొని వచ్చి మహనీయ ఉమర్ రజాన్ గారి యొక్క భార్య ఆమెకు కాన్పు చేయడం జరుగుతుంది. కాన్పు అయిన తర్వాత మీ మిత్రునికి చెప్పండి బాలుడు కలిగాడని చెప్పడం జరుగుతుంది. ఓ అమీరుల్ మోమినీన్, మీ మిత్రుడికి చెప్పండి కాన్పులో బాబు పుట్టాడు అని ఆమె లోపల నుంచి చెప్పినప్పుడు ఆ వ్యక్తి తెలుసుకుంటాడు ఆయన అమీరుల్ మోమినీన్ భార్య అని, ఆయన ఆ దేశానికి చక్రవర్తి అని. ఆయన భయపడిపోతాడు, నేను ఈయనతో అసభ్యంగా నేను వ్యవహరించానని. ఆ విధంగా ఒక దేశానికి ఒక చక్రవర్తి అయి ఉండి, ఒక నాయకుడై ఉండి కూడా దైవానికి భయపడి నేను ఎక్కడ ఏ బాధ్యత నెరవేర్చకపోతే దైవం వద్ద జవాబు చెప్పుకోవాల్సి వస్తుందో, శిక్ష అనుభవించవలసి వస్తుందో అనే భావనతో ఆయన మారు వేషంలో గస్తీ తిరుగుతూ ప్రజల యొక్క అవసరాల్ని తెలుసుకుంటూ భయభక్తులతో ఆయన జీవితం గడపడం జరిగింది. మరి ఈరోజు మన సమాజంలో సరి అయిన చట్టాలు లేని కారణంగా, శిక్షలు లేని కారణంగా మానభంగాలు, హత్యలు, వ్యభిచారము విచ్చలవిడిగా జరగడంతో పాటు కొంతమంది తల్లిదండ్రులు తమ పిల్లల్ని చంపి తాము ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా కొంతమంది యువతులు కొవ్వు పట్టి వ్యభిచారం చేస్తే, కొంతమంది యువతులు బీదరికంతో వేరే మార్గం లేక ఈ చెడు కూపంలో కూరుకుపోయి వ్యభిచారం లాంటి దుర్మార్గమైన కార్యాలకు పాల్పడుతూ ఉన్నారు. సారాయి అయితే మన వద్ద సర్వసాధారణమైపోయింది. లక్షల జీతాలు తీసుకునే ఉద్యోగస్తులు లంచం లేని ఏ పని కూడా చేయడం లేదు. అంటే చెడులన్నీ కూడా సర్వసాధారణమైపోయాయి. అందుకోసమే విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఏ సమాజంలోనైతే సారాయి, జూదము సర్వసామాన్యమైపోతాయో అటువంటి సమాజము యొక్క వినాశనము కనుచూపు మేరలో సమీపంలో ఉంది అని ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ఈ భయభక్తులు అనేటి ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా కూడా అవసరమే, సామూహికంగా కూడా అవసరమే. ఈ భయభక్తులు లేకపోయినట్లయితే తల్లిదండ్రులకు సంతానము కానీ, గురువులకు విద్యార్థులు కానీ, పోలీసులకు నేరస్తులు కానీ భయపడకుండా విచ్చలవిడిగా నేరాలు చేసినట్లయితే సమాజము సర్వనాశనమయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి మనలో భయభక్తులు జనించాలి అంటే ఈ ఉపవాసాలు అనేటి ఒక గొప్ప సాధనము, గొప్ప అవకాశము, గొప్ప మార్గము. కాబట్టి దాదాపు ఒక రోజులో 13 గంటలు, 14 గంటలు దైవం చూస్తున్నాడు అనే భావనతో మనం నిష్టగా జీవితం గడిపినప్పుడు ఒక నెలలో 400 నుంచి 450 గంటల వరకు దైవం చూస్తున్నాడు అనే భావనతో మనం జీవితం గడిపినప్పుడు మిగిలిన 11 మాసాలలో కూడా మనము భయభక్తులతో జీవితం గడిపేదానికి అవకాశం ఉంది. తద్వారా మన జీవితము ఇహలోకంలోనూ పరలోకంలోనూ సాఫల్యమయ్యేదానికి అవకాశం ఉంది. దైవ చిత్తమైతే ఇటువంటి ఆధ్యాత్మిక వీడియోలు మున్ముందు కూడా వస్తూ ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.